కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న వామపక్షాలు నిర్వహించే రోడ్ షో ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు జరుగుతుందని కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి కె రాజు అన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీ మీద నిందలు వేశారని, విభజన తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ బలహీనపడిందన్నారు. రాజకీయాల్లో ధన ప్రభావం అనేది ప్రజాస్వామ్యానికి మంచిది కాదని, ఎలక్షన్ సమయంలో డబ్బులు ఖర్చు పెట్టేవారు ఎన్నికలు ముగిశాక డబ్బులు సంపాదించుకుంటారని, చట్టాలు చేసే సమయంలో వీరి ప్రభావం ఉంటుందన్నారు. తాము అధికారంలోకి వస్తే రాష్ట్రానికి ప్రత్యేక హోదా, రాజధాని అమరావతి అభివృద్ధి, పోలవరం పూర్తి, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ అభివృద్ధి, దుగ్గరాజుపట్నం అభివృద్ధి లాంటివి అన్ని నెరవేరుస్తామని తెలిపారు.
జిల్లాలు వదిలి వెళ్ళిన తర్వాత నేను రాష్ట్ర స్థాయిలో చేసినటువంటి కార్యక్రమాలు ఏ విధంగా రాష్ట్ర స్థాయిలో పేద ప్రజల అభ్యున్నతికి అంకిత భావంతో పనిచేశాను, కేంద్ర స్థాయిలో ఏ విధంగా పనిచేశాను అని కూడా చాలామంది మరి తెలుసుకొని నా దగ్గరికి వచ్చి వారి యొక్క సపోర్టుని నాకు ఎక్స్టెండ్ చేయటం నాకు ఎంతో సంతోషం ఇచ్చింది. నిజంగా నా గుండెల్ని ఎంతో ఆనందంతో నింపింది. వారు ఓటు వేయచ్చు, ఓటు వేయకపోవచ్చు. ఓటు వేసే ఓటు వేసేది అంటే ఓటింగ్ బిహేవియర్ అనేది చాలా అంశాల మీద ఆధారపడుతుంది. కాబట్టి వారు ఓటు వేస్తారా లేదా అనే విషయంలోకి నేను వెళ్ళను. వారు చూపినటువంటి ఆదరాభిమానాలకి వారందరికీ మీ మాధ్యమం ద్వారా నా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈనాడు దేశ దేశంలో వస్తున్నటువంటి మార్పుని ప్రజలందరూ కూడాను గమనించవలసిన అవసరం ఉంది. మొదటి మూడు దశల్లో కాంగ్రెస్ పార్టీ విజయ సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. వచ్చే నాలుగు దశల్లో కూడాను కాంగ్రెస్ పార్టీకి విజయం చేకూరనున్నది. నాకు చాలా నమ్మకం ఉంది. సేవా తత్పరత ఉన్న, మానవత ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు వంద రోజుల్లోనే, ఈ రోజు నుంచి వంద రోజుల్లోనే ఎర్ర జెండా పైన జాతీయ పతాకాన్ని ప్రధానమంత్రిగా వేసే రో వేసే దృశ్యం త్వరలో వంద రోజుల్లోనే ప్రజలు చూడబోతున్నారనే నమ్మకం నాకు పూర్తిగా ఉన్నది. అంటే దేశంలో మార్పు వస్తుంది, ప్రజలు మార్పు కావాలని కోరుకుంటున్నారు. విభజన నేరమంతా కాంగ్రెస్ పార్టీ మీద మో మోపటం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఎంతోమంది పార్టీని విడిచి వేరే పార్టీకి వెళ్ళిపోయిన ఈ తరుణంలో నెల్లూరు పార్లమెంటే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఏ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ నుంచైనా అభ్యర్థిగా నిలవ నిలబడటం అంటే ఒక ఛాలెంజ్. అయితే నెల్లూరు పార్లమెంట్కి ఇంకా ఎక్కువ ఛాలెంజెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇది జనరల్ కాన్స్టిట్యున్సీ. ప్రత్యర్థులు ఇందాక నేను మనవి చేసినట్టుగా ధనవంతులు. మరి ఈ పరిస్థితుల్లో మీరు మీరు అసలు బరిలోకి ఎందుకు దిగారు అనే ప్రశ్న పదే పదే మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు నా ముందు వస్తూ ఉంది. దానికి రెండే రెండు విషయాలు మనం చేయాలనుకుంటున్నాను. ఒకటి, రాజకీయాల్లో ధన ప్రభావం అనేది దేశానికి, దేశ డెమోక్రసీకి, ప్రజాస్వామ్యానికి మంచిది కాదన్న విషయం మీ అందరూ కూడా తెలుసు. ఏమవుతుందంటే రాజకీయాల్లో ప్రవేశం చేయాలంటే డబ్బు ఉండాలి, ఎలక్షన్లో నిలబడాలంటే డబ్బు ఉండాలి అనే ఆలోచన అనేది నెమ్మదిగా సమాజంలో ఎస్టాబ్లిష్ అవుతుంటే ఏమవుతుందంటే ఓటు వేసేవారికి కూడాను ఉత్సాహం ఉండదు. ప్రజాసేవ చేసి ఈ దేశానికి సేవ చేయాలన్న సేవా తత్పరత ఉన్నవారికి కూడాను వెనకడుగు వేసే పరిస్థితి ఉంటుంది. ఈ పరిస్థితుల్లో డబ్బు ఉన్నవాళ్ళు ఎలక్షన్లో నుంచుంటే మళ్ళీ ఐదు సంవత్సరాలు ఆ ఎలక్షన్లో ఖర్చు పెట్టిన డబ్బుని తిరిగి సంపాదించుకోవటం మీదే దృష్టి పెడతారు. కానీ ప్రజల సంక్షేమం మీద, దేశ సంక్షేమం మీద మరి చట్టసభల్లో సరైన చట్టాలు తయారు చేయటంలో దృష్టి పెట్టరు. ఇది ప్రజాస్వామ్యానికి చాలా నష్టమైనటువంటి విషయం. ఈ తరుణంలో రెండు విషయాలు నేను ప్రజల ముందు ఎస్టాబ్లిష్ చేయాలనుకుంటున్నాను. అదేమిటంటే, ఈ రాజకీయాల్లో డబ్బులు ప్రవేశ ప్రవేశించిన తర్వాత, ఎలక్షన్లో డబ్బులు ప్రవేశించిన తర్వాత అపవాదంతా కూడాను ధనవంతుల మీద లేదు. డబ్బు బాగా సంపాదించి ఎలక్షన్లో డబ్బు పెట్టే వారి మీద అపవాదు లేదు. కానీ పేద ఓటర్ని చాలా చులకనగా మరి వారి ఓటు హక్కుని అమ్ముకుంటున్నారు అనే భావన ప్రజల్లో ఈనాడు బాగా తెచ్చుకొని ఉన్నది. అది కరెక్ట్ కాదు అని ముమ్మాటిగా చెప్ చెప్పటానికి నేను ఈనాడు బరిలో దిగాను. ఓటరు డబ్బు తీసుకొని ఓటు వేయరు. డబ్బులు ఉన్నవాడు డబ్బులు ఖర్చు పెట్టున్నాడేమో కానీ ఓటర్ అనేవాడు భారతదేశ ఓటరు విజ్ఞత మీద నాకు ఎంతో నమ్మకం ఉన్నది. ఓటరు డబ్బు తీసుకొని ఓటు వేయరు. డబ్బు ఇవ్వలేదని మంచి వ్యక్తికి ఓటు వేయని పరిస్థితి ఉండదు. అది నెల్లూరు జిల్లాలో రుజువు చేయటం ద్వారా నాలాంటి వ్యక్తులు, సేవ చేయాలన్న భావాలు ఉన్నవారు రాజకీయాల్లో ఎక్కువ మంది ప్రవేశించడం ద్వారా కనీసం కొంతకాలం తర్వాత రాజకీయాలు ధన శృంఖలాల నుంచి విముక్తి పొంది ప్రజాస్వామ్యం హెల్దీగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. కేంద్ర స్థాయిలో మార్పు కావాలని ఎందుకు కోరుకుంటున్నారంటే, గత పది సంవత్సరాలుగా వారికి స్పష్టంగా ఆధారాలతో అర్థమైంది, ఈ దేశాన్ని పాలించినటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఏ విధంగా దేశ సంపదని కేవలం ఇరవై రెండు బిలియనీర్స్ చేతిలో పెట్టడానికి అనేక పాలసీలు మార్పు చేశారు, అనేక విధానాలు తీసుకొచ్చారు. తద్వారా ఈ దేశ సంపదలో ఎక్కువ భాగం ఈ దేశంలో ఉన్నటువంటి ఇరవై రెండు బిలియనీర్ల చేతిలో పెట్టడం జరిగింది. వాళ్ళలో ఇద్దరు అదానీ, అంబానీలు అని మీకు తెలుసు. ఏ విధంగా ఈ దేశంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్ అన్నీ వారి చేతిలో పెట్టడం, మైనర్ పోర్ట్స్ అన్నీ వారి చేతిలో పెట్టడం, అదేవిధంగా ఈ ఈ దేశంలో మీడియా సంస్థలన్నీ వారి చేతిలోకి వెళ్ళటం, మరి ఎలక్ట్రల్ బాండ్స్ విషయంలో కూడాను బీజేపీ ఏ విధంగా మరి కార్పొరేట్స్ నుంచి డబ్బులు వసూలు చేశారు, ఇవన్నీ కూడాను ప్రజలు చాలా స్పష్టంగా గమనించారు. వారికి అర్థమైంది, ఈ దేశాన్ని పాలించినటువంటి పాలకులు పేద ప్రజల గురించి ఆలోచించడం లేదు. రెండో విషయం, వారి రాజకీయాలు ఎంతవరకు హిందువులు ముస్లింల మధ్య చిచ్చు పెట్టి మరి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారు. కానీ ఆనాడు స్వాతంత్ర సమర సమయంలో మహాత్మా గాంధీ గారు ఎప్పుడు కూడాను ఈ దేశంలో హిందూ ముస్లిమ్స్ కలిసి ఉండాలి, వారి యొక్క అన్యోన్యత, వారి యొక్క సౌభ్రాతృత్వం దేశ ప్రగతికి అవసరమని వారు ఎప్పుడు ఎప్పుడు మనకు బోధించేవారు. స్వాతంత్రం వచ్చిన రోజున దేశమంతా ఢిల్లీలో సెలబ్రేషన్స్ చేసుకుంటుంటే, ఆనందోత్సవాలతో సంబరాలు చేసుకుంటుంటే మహాత్మా గాంధీ గారు ఢిల్లీలో ఉండకుండా నౌఖాలి వెస్ట్ బెంగాల్లో వెళ్ళి అక్కడ చెలరేగినటువంటి ఈ యొక్క కమ్యూనల్ వైలెన్స్ని తగ్గించడానికి వారు అక్కడ ఉండి పనిచేశారు. అంటే వారికి అంత నిబద్ధత ఉన్నది, ఈ దేశంలో అన్ని వర్గాల వారు కలిసి ఉంటేనే ఈ దేశానికి ప్రగతి ఉంటుందని. మరి దానికి భిన్నంగా ఈనాడు బీజేపీ కేవలం రాజకీయ లబ్ధి కోసం రెండు మతాల మధ్య ఏ విధంగా చిచ్చు తీసుకొని వస్తున్నారో మనం ప్రజలు గమనించారు. ఆ తర్వాత ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. గత పది సంవత్సరాలుగా ఈ దేశంలో పేద ప్రజలు, మిడిల్ క్లాస్ పీపుల్ మరి పెరుగుతున్న ధరలకి ఎంతో కష్టాలు పడుతున్నారు. మరి నిరుద్యోగ సమస్య గత నలభై సంవత్సరాలుగా లేనటువంటి నిరుద్యోగ సమస్య ఈనాడు మన ముందు ఉన్నది. డిగ్రీలు చదువుకున్న వారు, బీటెక్, ఎంటెక్ చదువుకున్న విద్యార్థులు స్విగ్గీ, జొమాటో కంపెనీల్లో గిగ్ వర్కర్స్గా పనిచేస్తున్నారు. మరి ఎన్నో సంవత్సరాలు నిరుద్యోగులు నిరుద్యోగులుగా కాలేజీ ఎడ్యుకేషన్ అయిన తర్వాత ఉన్నారు. అధికారులను కూడాను మరి రెస్పాన్సిబుల్ చేయాలనే ప్రొవిజన్స్ పెట్టి ఒక అమెండ్మెంట్ తయారు చేసి దానికి ఆర్డినెన్స్ తీసుకొని రావటం జరిగింది. చట్టంలో ఉన్నటువంటి రిస్కులు కానీ, తర్వాత అధికారుల మీద ఈ బాధ్యతల్ని ఇంకా ఎక్కువ మోపేందుకు ఆ అమెండ్మెంట్ తీసుకొని రావటం జరిగింది. మరి వీటిని రెగ్యులర్గా మానిటర్ చేసేదానికి రాష్ట్ర స్థాయిలో మరి స్టేట్ లెవెల్ మానిటరింగ్ కమిటీ ముఖ్యమంత్రి అధ్యక్షతన జరగాలి. కానీ దురదృష్టవశాత్తున ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి గారి చైర్మన్షిప్లో అటువంటి సమావేశాలు రెగ్యులర్గా జరగటం లేదు. దాని మూలంగా ఆంధ్రప్రదేశ్లో అట్రాసిటీస్ విషయంలో అనుకున్నటువంటి జస్టిస్ మరి దళితులకి, ఆదివాసీలకి జరగటం లేదనే విషయం మనందరూ కూడా.